Hi viewers, welcome to H N nine T V. ఈరోజు మనం విడవలూరు మండలం మన్మధరావుపేటలో ఉన్నాం. రైతులందరూ కలిసి ఒక దగ్గర చేరి వారి సమస్యలు అంటే మా మీద అసత్యపు ప్రచారాలు చేశారని చెప్పి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే MLA మాకు సహాయం చేసింది, కానీ అది కొన్ని పత్రికల్లో తప్పుడు ప్రచారాలు చేశారని వాగ్వాదాలు వినిపిస్తున్నాయని, ఇది అసత్యము అని వాళ్ళు కొన్ని విషయాలు మన ముందుకు తీసుకురావడం జరుగుతుంది. విషయాలన్నీ పూర్తిగా వారిని అడిగి కనుక్కుందాం రండి.
అసత్య ప్రచారాలు చేస్తూ MLA చేసే అభివృద్ధి పనులకు అడ్డుపడొద్దని మన్మథరావుపేట రైతులు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఇప్పటికే మన్మథరావుపేట రైతులు పొలాలకు వెళ్లే డొంక బాగోలేదని విన్నవించుకోగా MLA తన సొంత నిధులతో లక్ష రూపాయల ఆర్థిక సహాయం అందించిందని, అందుకు మా మన్మథరావుపేట రైతులందరూ కలిసి MLAకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామని, అయితే కొన్ని పత్రికల్లో నిధులు స్వాహా చేశారని అసత్యపు వార్తలు ప్రచురించడం చాలా బాధాకరమన్నారు. మా నిధులు మా దగ్గరే ఉన్నాయని, అవి ఎవరూ దుర్వినియోగం చేయలేదని, ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తే MLA ఇంకెప్పుడూ మాకు సహాయం చేయదని మీడియా పూర్వకంగా తెలిపారు. ఇకనైనా వార్తలు ప్రచురించేటప్పుడు ఏది వాస్తవమో ఏది అవాస్తవమో తెలుసుకుని రాయడం మంచిదన్నారు. మా MLA సహాయం మరువలేమని, మాకిచ్చిన నిధులను మేమే సద్వినియోగం చేసుకుంటున్నామని ఈ సందర్భంగా వారు హెచ్ఎన్ నైన్ టీవీతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. నా పేరు కామేశ్వరమ్మ. నేను విడవలూరు బిట్టు వన్ ఎంపీటీసీని. మనాద్రాపేట ఈ డొంక కనీసం నలభై సంవత్సరాలని నలభై సంవత్సరాల నుంచి ఉట్టి బురద గుంట. నేను చాలాసార్లు ఇటు కూలోళ్ళని ప తీసుకొని వచ్చి పని చేయించడం జరిగింది. ఇది నలభై సంవత్సరాల నుంచి ఇదే విధంగా ఉంది. ఇప్పుడు రైతులందరూ కలిసి ఎంతోమంది ఎమ్మెల్యేలు వస్తున్నారు, పోతున్నారు. ఎవరు ఈ డొంక గురించి అయితే పట్టించుకోవాలా. ఈ రైతులంతా కలిసి ప్రశాంతమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ మా డొంక ఇబ్బందిగా ఉంది, మేము రైతులు అట్టు నడవలేకున్నామని మేడంకి తెలుపుకున్నారు. మేడము వెంటనే లక్ష రూపాయలు శాంక్షన్ చేసి రైతుల చేతిలోనే పెట్టింది. నేను అనేక సందర్భాలలో చెప్పా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కోవూరికి ప్రశాంతమ్మ లాంటి MLA దొరకడము ఈ కోవూరు నియోజకవర్గం చేసుకున్న అదృష్టం. చాలా సందర్భాలలో చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నా, పేదలకు కానీ అన్ని క్యాస్ట్ల వాళ్ళకి కానీ మేడం లాంటి MLA గారు దొరకడం నిజంగా ఈ కోవూరు ప్రజలు చేసుకున్న అదృష్టం. అదేవిధంగా ఇక్కడేదో ఈ ఆమె ఇచ్చిన లక్ష రూపాయలు నాయకుల జోబీలలోకి వెళ్ళిపోయింది, ఏడేదో అవినీతి జరుగుతుందని ఆరోపణలు చేశారు. అదైతే కరెక్ట్ కాదు. మీరు ఇక్కడ పాత బిల్డింగ్లు ఏదన్నా ఉంటే పగల కొట్టుకొని ఆ గ్రావులు నాయకుల ద్వారా ఇక్కడికి తోలుకోవడం జరుగుతుంది. దీంట్లో అవినీతి అయితే ఎట్టు ఎట్లాంటి అవినీతి లేదు. ఇక్కడ ఎవరైతే రాశారో మాకైతే తెలియదు. రాసిన విలేకరులకి నేను చెప్తున్నా, అయ్యా MLA గారు మేడం సొంత నిధితో లక్ష రూపాయలు ఇచ్చి వాళ్ళని ఈ ఈ డొంకకి గ్రావులు తోలించుకోమని చెప్పడం జరిగింది. మీరు దీంట్లో రాజకీయాలు చేయొద్దు, వాస్తవం రాయండి. మేడం సొంత డబ్బులు ఇచ్చి ఎస్టీలకి మీరు డొంక బాగు చేసుకోమని చెప్పింది. దీంట్లో వాస్తవాలు రాయండి. మేడం చేసే అభివృద్ధికి అయితే అడ్డం రాబాకండి. ఏదన్నా ఉంటే నిజాలు నిజాలు తెలుసుకొని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రాసిన విలేకరులకి చెప్తున్నా, కొంతమందికే నిజాలు తెలుసుకొని నిజాలు రాయడం, నిజాలు రాసుకోండి, బాగుంటుంది. లేదంటే బాగుండదని ఈ సందర్భంగా నేను తెలియజేయడం అయింది.
నా పేరు బుట్టల శ్రీనివాసులు, మాది విడవలూరు మండలం మధ్యన మన్మధరావుపేట. మేము ఈ కాలనీలో అందరం గిరిజనులు ఉన్నాము. ఈ డొంక మీద ఎస్సీ ఎస్టీ ఎక్కువ ఉన్నారు. మేమందరం కలిసి ఈ మధ్య మేము MLA గారి ప్రశాంత్ రెడ్డి గారిని కలిసాము. అమ్మ, మాది డొంక చాలా రోజుల నుంచి మేము చాలా ఇబ్బంది పడుతా ఉన్నాము, ఎవరు మాకు సహాయం చేయటం లేదు అని అడిగిన మాటనే మేడం గారు మాకు అడ్డు చెప్పకుండా, బాబు మీరు పని చేసుకోండి అని చెప్పి ఒక లక్ష రూపాయలు మాకు ఇచ్చి పని చేసుకోమని చెప్పింది. మేము అప్పటి నుంచి మేము వేరే దగ్గర ఒక యాభై ట్రిప్పులు కంకరుంటే దాన్ని తోలుకున్నాము. అది సాలక పశువుల హాస్పిటల్ డాక్టర్ అమ్మని అడిగి పాత బిల్డింగ్ ఉంటే దాన్ని మా ఖర్చులు పెట్టి మేము రైతు రైతులందరం కలిసి మేము మా సొంత ఖర్చులతో మేము దాన్ని దాన్ని జేసీబీతో కొట్టించి మా ట్రాక్టర్లు పెట్టి తోలుకున్నాము డబ్బులు పెట్టి. దానికి కొంతమంది విలేకరులు దాన్ని అపార్థంగా చేసుకొని ఏదో రాశారంట. రాజకీయ నాయకులు దీంట్లో ఎవరు రాజకీయ నాయకులు దీంట్లో ఎవరు ఎవరికి సంబంధం లేదు. మా రైతులందరం కలిసి మేము మేము ఈ పని చేసుకున్నాము. ప్రతి రూపాయి మా రైతు రైతులందరం కలిసి మేము లెక్కలు చెప్పుకుంటాము.
పశువుల హాస్పిటల్లో కంకర పగలగొట్టి తీసుకున్నారన్నారు కదా, దానికి ఏమైనా మీరు పైకం చెల్లించారా? డబ్బులు ఏమైనా ఇచ్చారా?
ఏం లేదు, మా ఖర్చులు పెట్టి జేసీబీ పెట్టి ఆ బిల్డింగ్ని కొట్టుకున్నాము.
ఏ రూపాయలు కూడా
కొట్టించి ట్రాక్టర్లతో బాడుగు బాడుగులు పెట్టి తోలుకున్నాము. దీంట్లో ఎవరికి ఎటువంటి సంబంధమే లేదు. మా రైతులందరం కలిసి మేము కష్టపడి మేము పని చేసుకుంటున్నాము. అంతా MLA గారి దయ, ఆ పుణ్యము. ఈరోజు మా డొంక బాగుపడుతుంది.
బిల్డింగ్ పగలగొట్టడానికి డాక్టర్ గారిని అడిగారా మీరు?
మేము అడిగాము, కొట్టుకోమని చెప్పింది. కొట్టుకోండి, దాంట్లో పాములు అవి వస్తుంటాయి పాత బిల్డింగ్లోకి, దాన్ని అడ్డు లేకుండా చేయండి అని చెప్పింది మేడం గారు. మేము దాన్ని మా ఖర్చులు మా ఖర్చులతో సొంత ఖర్చులతో మేడం గారు ఇచ్చిన డబ్బులతో మేము దాన్ని కొట్టించుకొని మీ డొంక మీదకి మేము గ్రావులు తోలుకుంటా ఉన్నాము.
రాజకీయ నాయకులు మీ డబ్బులు ఏదో తినేసి వెళ్తారని.
ఏమి లేదు, ఎవరికి ఎటువంటి సంబంధమే లేదు. మా రైతు రైతులందరం కలిసి ఈ డొంక మీద మేము ఎక్కడ గ్రావులు ఉంటే ఆడల్లా అడిగి తెచ్చి తెచ్చి మేము దీన్ని తోలుకుంటా ఉన్నాము.
MLA గారి డబ్బులు మీకు ఇచ్చారా, నాయకులకి ఇచ్చారా?
లేదు, మా మా రైతులకి ఇచ్చింది మేడం గారు.
మాకే ఇచ్చారు, మేమే ఖర్చు
మీరే ఖర్చు పెట్టుకున్నారు అది?
మేమే అందరం కలిసి మేమే ఖర్చు పెట్టుకుంటున్నాం.
పెట్టుకున్నాము.
ఓకే.
నా పేరు ముంతాజీ రామయ్య, మన్నాదరావుపేట విడవలూరు మండలం. విడవలూరు మండలం మన్నాదరావుపేట. అంతా ఎస్టీలు మేము ఎక్కువ ఎక్కువ ఉన్నాం సార్. ఇక్కడ మాకు ఇరవై సంవత్సరాల నుంచి డొంక అధోగతిగా ఉంది. ఏదో మాకు మహాతల్లి వల్ల మనం అందరం రైతులు కలుసుకుని పోయాము. ఒక లక్ష రూపాయలు ఛాన్స్ చేసింది. అయ్యి నాయకులకి రాకుండా మా చేతికి ఇచ్చింది, మేము ఖర్చు పెట్టి తోలుకుంటున్నాము. మళ్ళీ ఒక యాభై ట్రిప్పులు రేకులు కేతలో తోలుకొచ్చుకున్నాము. అది చాలా పోయిన పట్ట పాత పాస్ హాస్పిటల్ కొద్దిగా చెప్పారు, దాన్ని పగలు కొట్టుకు మా ఖర్చులు పెట్టి పగలు కొట్టుకొచ్చి తోలుకున్నాము.
ఈ డొంక బాగైనందువల్ల మీకు సంతోషమేనా పెద్దాయన?
సంతోషమే.
పూర్తిగా సంతోషపడుతున్నాం.
సరే, ఈ డొంక తోలినందువల్ల కొన్ని అవినీతి ఆరోపణలు వస్తున్నాయి, అవి ఎంతవరకు సమంజసం అంటారు?
అవన్నీ వచ్చాయి సార్, అవన్నీ అనవసరం మాటలు. విలేకరులు చేసే పనులు ఎవరు చేశారో మాకు కూడా తెలియదు. ఇవన్నీ వేస్ట్ మాటలు అవన్నీ. మా సొంత ఇప్పుడు కూడా పది రూపాయలు మా కాడ ఉండే ఇవాళ కూడా తోలుకోవాలా, దాన్ని ఆపేసాం. అది అంతకాడికి సార్ మాకు.
మాట్లాడు.
ఓకే.
ఇక్కడ మనదరాపేట కాడ నుంచి, మనదరాపేట గ్రామంలో తూర్పు పక్క సాయిబాబా దేవాలయం కాడ నుంచి కిందకి తూర్పు పోయే దారులలో ఒక దారి ఉండడం జరిగింది. ఇది ఇప్పుడు చాలా సంవత్సరాల నుంచి దిగబడిపోయి రైతులు బలి ఇబ్బంది పడుతున్న చిన్న చినుకులు పడ్డాను. దానికోసంగా మన MLA గారి దగ్గరికి ఈ ఇక్కడ ఈ బాటకు సంబంధించిన రైతులు అందరూ పోయి ఆయన సహాయం కోరారంట. ఆమె సహాయం చేసింది. ఆ సహాయం చేసిన రైతులు వాళ్ళ చేతికి ఉండే వాళ్ళే ప్రత్యక్షంగా వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళ ఆధ్వర్యంలోనే ఈ బాట బాగు చేసే ప్రక్రియ జరిగింది. ఇప్పుడు దాకా రైతులు చెప్పింది కూడా అదేను. ఆ రైతులు చెప్పిందే వాస్తవం. ఇది ఈ సమస్య గురించి విషయాన్ని మాకు తెలిసిన పరిధిలో మేము చెప్పడం జరిగింది. దీంట్లో ఎవరు ప్రమేయాలు కానీ ఏం లేదు. ఆ వాళ్ళు పోయి సహాయం కోరడం, ఆ మేడం గారు మంచి మనసుతో ఇవ్వడం, వాళ్ళు స్వచ్ఛందంగా ఇతర ప్రమేయం లేకుండా ఏ నాయకుల సంబంధం లేకుండా వాళ్ళకై వాళ్ళే ఓన్గా చేయడం జరిగింది. ప్రస్తుతం ఆ బాట పనులు జరుగుతా దారి బాగుపడిందని కూడా అందరూ సంతోషపడుతున్నారు. ప్రస్తుతం ఇది సమస్య.
నిధులు దుర్వినియోగం చేస్తున్నారని, మాపై వచ్చిన ఆరోపణలని అవాస్తవాలని, నాయకులకు మాకు మధ్య కొన్ని వివాదాలు పెట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని, అదే కాకుండా MLA MLA మాకిచ్చిన MLA మాకిచ్చిన సహాయాన్ని పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారని, ఇంకొకసారి సహాయం అని పోతే MLA మాకు పెడచెవిన పెట్టే పరిస్థితులు ఏర్పడతాయని, అందుకు మా మన్మధరావుపేట గ్రామస్తులందరూ కలిసి MLAకి ఒక క్లారిఫికేషన్గా కొన్ని వివరాలు మేము విన్నవించుకోవాలని మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.